Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను పచ్చజొన్న పిండితో అంబలి చేస్తున్నాను. చూడండి, అంబలి అంటే ఒక గ్లాస్ వాటర్ పెట్టాను స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసి ఒక గ్లాస్ వాటర్ పెట్టాను. దానిలో మనం ఒక హాఫ్ గ్లాసు వాటర్తో మనం ఏం చేద్దామంటే జొన్న పిండి కలుపుకుందాం. ఒక మూడు స్పూన్లు జొన్న పిండి కలుపుకుందాం. ఇది సమ్మర్ కదా, చూడు అంబలి, జొన్న అంబలి ఇలాంటివి తినడం వల్ల కొంచెం ఎనర్జెటిక్గా ఉండి ఈ వడదెబ్బ తగలకుండా చక్కగా మనకి హెల్త్ బాగుంటుంది అనమాట. అట్ the same time మనకి కొంచెం చలవ కూడా చేస్తుంది. మనకి శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్స్ కూడా అందుతాయి కాబట్టి మనం తప్పనిసరిగా రోజులో ఒకసారి తీసుకోవడం మంచిది. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను కదా, దానిలోకి ఒక మూడు స్పూన్లు జొన్న పిండి వేస్తున్నాను. అంబలి అంటే కొంచెం చిక్కగా ఉంటుంది కదా, అందుకని మూడు స్పూన్లు వేసాను. అంటే మూడు స్పూన్లు జొన్న పిండికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అనమాట. ఇది ఒక గ్లాస్ వాటర్ పెట్టాను, ఒక హాఫ్ గ్లాస్ వాటరు ఇలాగ జొన్న పిండి కలుపుతున్నాను అన్నమాట. దీనికి తగినంత సాల్ట్ వేద్దాం. వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఇలాగ కలిపి పెట్టుకున్న జొన్న పిండిని కూడా ఈ మరిగే నీటిలో వేసేసి తిప్పుతూ కలుపుదాం. అప్పుడు ఏంటంటే కొంచెం అడుగున అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. ఇవి ఒకటి రెండు పొంగులు వచ్చే వరకు మనం ఇలా తిప్పుతూ ఉంటే చక్కగా ఉడుకుతుంది. చాలామంది ఏంటంటే ఇలాగా పిండి వేసి కలపగానే ఆపేస్తారు, కానీ కొంచెం ఉడకడం మంచిది. ఇది సాల్ట్ వేసాం కదా, ఈ పిండి నీళ్ళల్లో ఉడికితే అంబలి చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట. అంటే అంబలి ఎలా ఉడుకుతుందో చూసారా, ఇలా ఉడకాలి. ఇప్పుడు ఇది పొంగి బయటికి పడిపోకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుంటే మనకి చక్కగా ఒక టూ మినిట్స్ ఇలా ఉడికిద్దాం.
దీన్ని వేడిగా అయితేనేమో మామూలుగా తాగేయచ్చు. అలాగే చల్లగా అయ్యిందనుకోండి, చల్లబడిన తర్వాత మాత్రం ఉల్లిపాయ కానీ లేకపోతే పచ్చిమిర్చి కానీ నంజుకుంటూ అంబలి తాగుతారనమాట. దీనిలో చాలామంది అయితే బియ్యం నూకలు ఉంటాయి కదా, ఆ బియ్యం రవ్వ అంటారు, ఆ రవ్వ వేసుకుని ఉడికించుకోవచ్చు. నేనైతే అంబల్లో ఏం చేస్తానంటే రైస్ మనం ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ వేస్తాను. ఆ రైస్ వేసి కొద్దిగా పెరుగు వేసి నేను దీన్ని అంబలి తయారు చేస్తాను అనమాట. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు నేను ఆల్రెడీ ఉడికిన అన్నం ఉంది, ఇది కొంచెం వేస్తాను దాంట్లో. ఇది వేడిగా ఉంది అన్నం, దీనిలో వేసేస్తాను. ఆ మాత్రం చాలు. మీరు ఇంకా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేస్తాను అంబలికి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనకి ఎంతో ఆరోగ్యం అన్నమాట. నాకైతే ఇది కొంచెం వేడిగా తీసుకోవడమే ఇష్టం కాబట్టి నేను కొంచెం వేడివేడిగా ఉండగానే దీనిలోకి ఒక గిన్నెలోకి వేసుకుంటాను. చూసారా, మీకు ఇంకా కావాలంటే కొద్దిగా రైస్ వేసుకోవచ్చు. నేనైతే ఒక గరిటె వేసాను, సరిపోద్ది. అంబలి పూర్తిగా ఉడికిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి దీనిలో కొంచెం పెరుగు వేసుకుందాం. చూసారా ఎంత బాగా తయారైందో అంబలి, ఎంతో రుచిగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. దీనిలో నాకు పెరుగు కలుపుకోవడం ఇష్టం, అందుకని కొంచెం వేస్తున్నాను. ఇలా వేసుకుని చక్కగా మనం ఒక గ్లాసులో కానీ లేకపోతే ఒక కప్పులో కానీ తీసుకుని మనం దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? మీరు కూడా ఇలాగా చేసుకుని ఈ సమ్మర్ అంతా హెల్తీగా గడపండి. ఓకేనా? నేను ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి సరిపోద్ది. చాలా టేస్టీ టేస్టీ జొన్న అంబలి రెడీ అయింది. బాగుంది కదా?